Hi, welcome to my channel. ఈరోజు మేము కొమురవెల్లికి బయలుదేరేటప్పుడు మా అమ్మ కారు ముంగట కొబ్బరికాయ కొట్టింది, క్షేమంగా వెళ్ళి క్షేమంగా రావాలి అని. చూడండి మా సిల్కి ఎలా కూర్చుందో విండో సీట్ దగ్గర. మేము సాటర్డే ఈవినింగ్ 5:30కి బయలుదేరాము. కొమురవెల్లికి వెళ్ళేసరికి 7 అయ్యింది. మేము ఇంటి నుండి పన్నీర్ బిర్యానీ తీసుకెళ్ళాము, దాన్ని వేడి చేసుకొని తిన్నాము. మార్నింగ్ లేచాక మా అమ్మ బోనం తయారు చేసింది. బోనం రెడీ అయ్యాక మేము దర్శనానికి టెంపుల్కి వెళ్ళాము. చాలామంది భక్తులు వచ్చారు. ఇది టెంపుల్ లోపల చాలామంది Patnalu వేసుకుంటున్నారు. చాలామంది వచ్చారు భక్తులు దర్శనం కోసం. మళ్ళీ ఈరోజు సండే అయ్యేసరికి ఇంకెక్కువ ఉన్నారు. మేము దర్శనం చేసుకున్నాక మేము కూడా పట్నం వేసుకున్నాము. మేము జోడు పట్నం వేసాము. మేము వేసుకున్నది చిన్న పట్నం. 100 రూపీస్ టికెట్ మీద ఉంటే 150 రూపీస్ తీసుకున్నారు పట్నంకి టికెట్.
కొమురవెల్లి మల్లు నీకు కోటొక్క దండాలు, వైలేని మల్లన్న నువ్వు అందాల దేవుడవు.
పట్నం వేసాక రూమ్కి వచ్చాం. Mallana bonalu పూజించడానికి ముందుగా అందరికీ కంకణాలు కట్టారు. మా సిల్కీ కూడా కంకణం కట్టించుకుంటుంది. చూడండి ఎంత క్యూట్గా ఉందో మా సిల్కీ.
వారాలు నీకు వేడు వారాలు మల్లన్న. పరమాత్మ ఎగిలతని సేవ ఏమన చేసేటి అల్ల భగవంతా. పుట్టంగానే పురుడు లేదు మల్లయ్యకు. రామ రామ 12 ఏళ్ల బాలుడమ్మ రామ రామ. 12 ఏళ్ళ బాలుడేకే రామ రామ. రాజా విరాడ వెళ్ళే రామ రామ. పుట్టంగానే పురుడు లేదు మల్లయ్యకు. తెలంగాణ పెళ్లి లేదు రామ రామ. అనగనగా యాదిరెడ్డి రామ రామ.